మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
సరే లావణ్య, నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా.
ఒక నిమిషం,
మస్తాన్ సాయికి మీకు ఏంటి రిలేషన్?
ఒక సెకండ్ నేను చెప్తున్నాను. 10 ఏళ్ల నుంచి రావాలి కదా నేను.
ఓకే.
ఇప్పుడు నేను డబ్బుల కోసమో కబ్జానో ఇంకేదన్నా 10 ఏళ్ల నుంచి రావాలి కదా. ఈ రోజు వచ్చాను అంటే నాకు అన్యాయం జరిగింది కాబట్టి వచ్చాను, నన్ను వదిలేశారు కాబట్టే వచ్చాను. ఆ వదిలేయాలి, వదిలేసిన తర్వాత ఇప్పుడు నేను కేసు ఫైల్ చేస్తాను, ఫైల్ చేశాక వాళ్ళు ఏం చేయాలి అన్నది కూడా everything is planned.
Lavanya, ఇప్పుడు మస్తాన్ సాయి దగ్గరికి వద్దాం. వాటర్
ఎవరి మస్తాన్ సాయి అసలు మీ ఇద్దరికి ఎట్లా పరిచయం? ప్రూవ్ చేసుకో మొత్తం అన్నావు కదా, ఓపెన్ గా చెప్పి వాళ్ళు చేసే బురదనంతా తీసుకో ఈ రోజుతో.
One of the mutual friend నుంచి యునీత్ రెడ్డి అని ఉన్నాడు, అతని త్రూ పరిచయం. సో నా ఫ్రెండ్, ఇట్లానే నా ఫ్రెండ్, అతనికి కూడా ఫ్రెండ్, సంబంధం లేని కాదు, మ్యూచువల్ ఫ్రెండే అండి అందరికీ, పరిచయం లేని వ్యక్తి అయితే కాదు.
ఉన్నీత్ రెడ్డి ఎవరండి? మీ ఫ్రెండ్. రాజ్ తరుణ్కి సంబంధం లేదు.
ఇప్పుడు అలా తీసుకుంటూ పోతే మరి అతని అదే Raj Tarun,
అంటే ఉన్నీత్ రెడ్డిని రాజ్ తరుణ్కి మీరు పరిచయం చేశారా, లేదంటే రాజ్ తరుణే ఉన్నీత్ రెడ్డిని మీకు పరిచయం చేశాడా?
Yuneeth Reddy girl friend wife ఎవరైతే ఉన్నారో, అంటే అప్పుడు గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు వైఫ్ అయింది. మేమందరం మ్యూచువల్ ఫ్రెండ్సే అండి. ఏదో సంబంధం లేని ఒక వ్యక్తి, ఇప్పుడు ఎగ్జాంపుల్ వలి అనే వ్యక్తి సంబంధం లేకుండా ఈరోజు ఇక్కడ అన్నది కాదు, మా లైఫ్లో ఉన్న వ్యక్తి అతను.
ఎందుకంటే ఇప్పుడు మీరు 45 రోజుల పాటు జైలుకి వెళ్ళి వచ్చిన డ్రగ్స్ కేసులో ఆయన కూడా ఒక అక్యూజ్డ్.
అవును అవును, అతను A1 ఉన్నాడు.
ఎస్.
సో అతనే వరలక్ష్మి టిఫిన్స్ దాంట్లో కూడా ఉన్నాడు. మరి ప్లాన్ ప్రకారం జరిగిందా, ఇందులో ఎవరి చేతులు ఉన్నాయి అన్నదే పోలీసులు నాకు తేల్చాలి, నేను చేయాల్సిన ఫైట్ కూడా. ఓకే, A1 ఉన్న అతను అబ్స్కాండ్ ఉన్నాడు, A2 అన్న నన్ను రిమాండ్ చేశారు. నేను 43 days ఉన్నాను, A2గా నేను ఉన్నాను, 43 days నేను ప్రిజన్లో ఉండడం జరిగింది.
A2గా మీరున్నారు.
మరి నేను అతను
ఏంటి ఆ డ్రగ్స్ కేసు ఒకసారి విపులంగా చెప్పండి మనం టీవీకి ఒకసారి.
నేను యుఎస్ నుంచి వస్తున్నానండి. ఇప్పుడు నేను అమ్ముతున్నానంటే మరి అదే నా ఫస్ట్ బిజినెసా? మరి నేను అమ్ముతున్నదే నిజమైతే నేను రాజ్ తరుణ్కి అమ్మానండి. ఇంకా ఆ మాటలు చెప్పుకొని లేదు, ఇంకా ఆ మాటలు చెప్పుకోవాలి ఉంటది మ్యామ్.
అంటే అంటే రాజ్ తరుణ్
ఎందుకంటే ఇప్పుడు అతను నా మీద నిందేసినట్టుగా Raj Tarun నేను కలిసి చేసాం డ్రగ్స్ అంటే ఎంత ఈజీగా ఉంటుంది చెప్పండి. కానీ తప్పుగా అబద్ధం చెప్తే వేస్ట్ అది, దాన్ని దేవుడు కూడా క్షమించుడు. నన్ను మీడియా అడిగితే Raj Tarun సంబంధం లేదు అని చెప్పాను.
సరే, మీరు యుఎస్ నుంచి వచ్చిన తర్వాత ఏం జరిగింది చెప్పండి.
యుఎస్ నుంచి వచ్చాను నేను. నా flight Hyderabad to New York, New York to హైదరాబాద్కి 1,70,000-60,000 ఉంది. నాకు New Delhi to New York, New York to New Delhi 90,000 ఉంది. సో దగ్గర దగ్గర ఒక 60,000 తగ్గింది కదా అని నేను ఢిల్లీ టు అక్కడికి బుక్ చేసుకున్నాను. నా ల్యాండింగ్ కూడా న్యూయార్క్ సారీ ఢిల్లీయే జరిగింది. సో నేను కుక్కపిల్లతో ట్రావెల్ చేస్తున్నాను. కుక్కపిల్లతో 1 day 24 hours ముందు మనం ఫ్లైట్ కన్ఫర్మేషన్ తీసుకోవాలి. సో ఓన్లీ పర్టికులర్ తక్కువ ఎయిర్లైన్స్ మాత్రమే డాగ్తో ట్రావెల్ అలా ఉంది. సో అకాసా ఎయిర్లైన్స్ మాత్రమే మనకు ఆ టైంలో అవైలబిలిటీ ఉంది. అది కూడా 24 hours ముందు చేసుకోవాలి. ఆ 24 hours అక్కడ హోటల్లో నేను ఏం చేయాలి అక్కడ అన్న దగ్గర ట్రైన్ అవైలబిలిటీ చూసుకొని ఐఆర్సిటీసీ అకౌంట్ కూడా అప్పటికప్పుడే బుక్ చేసుకొని టికెట్ బుక్ చేసుకొని వచ్చాను. స్టేషన్లో, రైల్వే స్టేషన్లో దిగాను.
ఉమ్.
మీరు మోకిల్లా కేసులో లావణ్యని అని అడిగారు.
ఉమ్.
అవును అన్నాను.
ఉమ్.
మీరు మోకిల్లా వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసులో A11 నిందితురాలుగా ఉన్నారు, మిమ్మల్ని స్టేషన్కి తీసుకెళ్ళాలి అన్నారు.
ఉమ్.
అలా తీసుకెళ్ళిన వాళ్ళు మరి మోకిల్లా స్టేషన్కి వెళ్ళకుండా నేను నార్సింగి స్టేషన్కి వెళ్ళాను, A2గా ఉన్నాను, రిమాండ్కి పంపిస్తున్నామని నాకు కోర్టులో చెప్పారు.
ఉమ్.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.